నమస్తే, నేను మీ ఆరోగ్యరత్న యోగా సుబ్రహ్మణ్యం. ఈరోజు టాపిక్ Erectile dysfunction, అంటే అంగస్తంభన సమస్య పురుషుల్లో. ఈ రోజుల్లో అంగస్తంభన సమస్య చాలా సమాజంలో చాలా స్ప్రెడ్ అవుతూ ఉంది, పెరిగిపోతూ ఉంది రోజు రోజుకి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో ఈ అంగస్తంభన సమస్య అనేది ఎక్కువగా ఉంది. అంతేకాకుండా మన ఈ యొక్క లైఫ్ స్టైల్ని ఆధారంగా చేసుకొని ఈ అంగస్తంభన సమస్య ఎక్కువగా వస్తూ ఉంది. దాన్ని అధిగమించడానికి ఎన్ని మందులు వాడినా, ఎన్ని రకాల అలోపతిక్ మందులు వాడినా కూడా అది తాత్కాలికంగా ఉపశమనం అవుతూ ఉంది. కానీ అది రాను రాను దీర్ఘకాలంలో కంప్లీట్గా అంగం స్తంభించకుండా పోయేటటువంటి సమస్య తల ఎత్తుతూ ఉంది. సో దీనికి ఆయుర్వేదంలోనూ యోగాలోనూ అద్భుతమైనటువంటి పరిష్కారం ఉంది. ఆయుర్వేదం ఏం చెప్తుందంటే మన శరీరంలో ఈ ధాతువులు, సప్త ధాతువుల్ని సక్రంగా పెట్టుకోవాలి. ఆరోగ్యం అంటే ఏంటి? సమధాతు సమదోష సమాగ్నిశ్చ మలక్రియ ప్రసన్నాత్మ మన ఇంద్రియాణం స్వస్థేపిది స్వస్థ ఇతి విధీయతే. అంటే మన సప్త ధాతువులు, త్రిదోషాలు, తర్వాత మలక్రియ. సో ఈ యొక్క సప్తధాతువుల్ని కూడా మనకు సప్తధాతువులు, త్రిదోషాలు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటుంది. వీటికి ముఖ్యంగా ఈ యొక్క పెల్విక్ రీజన్లో ముఖ్యమైనటువంటి అడ్డంకులు అంటే బ్లడ్ సర్క్యులేషన్, ఎనర్జీ ఫ్లో సక్రమంగా లేకపోవడం వలన, ఎక్కువగా కూర్చొని పని చేయడం వలన, టైట్గా జీన్స్ ప్యాంటు ఇట్లాంటివి వేసుకోవడం వలన, సో అనేక రకాలైనటువంటి ఆహారపు అలవాట్లు, నిద్ర సరిగా లేకపోవడం, ఇవన్నీ కారణాలైతే ఈ రోజుల్లో వీటి నుంచి బయటపడడానికి మనం ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమాజంలో కంప్యూటర్ల దగ్గర కూర్చొని వర్క్ చేయాల్సి వస్తూ ఉంది. సో కనీసం ఈ ఆహారం బయట తినాల్సి వస్తూ ఉంది. అంటే తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని చేయాల్సి వస్తుంది. అయినా చేసినా కూడా వాటికి ఈ యొక్క యోగాభ్యాసము, తర్వాత ఆయుర్వేదము, ఆహార నియమాలు, ఈ మూడింటి ద్వారా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని తగ్గించుకోవచ్చు. అంటే అంగస్తంభన సమస్యను పూర్తిగా మనము బయటపడవచ్చు. దీనికి ఆహారంలో నేను చెప్పినటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. వంటగదిలో ఉన్నటువంటి లవంగాలని వాడుతూ ఉండండి రెగ్యులర్గా. లవంగాలు మనం ఆహారంలో ఉండేట్టుగా చూసుకోవాలి. యాలకలు, తర్వాత జాజికాయ, జాపత్రి, తర్వాత కలకండ, కలకండ అంటే కండచక్కెర అంటారు, మిశ్రి అంటారు. తర్వాత గసగసాలు, ఇవన్నీ కూడా మన స్తంభన శక్తిని పెంచేటటువంటి ఆహారమే. తర్వాత మందుల్లేకి, ఆయుర్వేద మందుల్లేకి వస్తే, ఆయుర్వేద మెడిసిన్లోకి వస్తే అశ్వగంధ, తర్వాత ఎష్టిమధు అంటే అతిమధురం అంటారు, తర్వాత శిలాజిత్తు, తర్వాత శతావరి, తర్వాత దూలగొండి గింజలు, తర్వాత ఇంకా మర్రి కాయలు, ఇంకా అనేక రకాలైనటువంటి ఆయుర్వేద మెడిసిన్స్ ఉన్నాయి. సో ఇవి మన వంటింట్లో ఉండేటటువంటి ఆహారంతోనే మనం తీసుకుంటూ ఉంటే రోజు రోజుకి మనలో ఉన్నటువంటి ఆ అంగస్తంభన శక్తి పెరిగి అంగస్తంభన యొక్క సమస్య బయటపడచ్చు. ఇంకొక కారణం, ఇంకొక పరిష్కారం ఏంటంటే యోగా ద్వారా. ఇట్లా ఆహార నియమాల్లో మన నేను చెప్పినటువంటి ఆహారాన్ని ఉంచుకోవాలి. రెండోది మెడిసిన్ కాదు, అది బలాన్ని ఇచ్చే టానిక్లు అనమాట. నేను చెప్పినట్టు అశ్వగంధ, శిలాజిత్తు, ఎష్టిమధు, ఇవన్నీ కూడా మనకు పుష్టినిచ్చేటటువంటి శతావరి, పుష్టినిచ్చేటటువంటి టానిక్లు అనమాట. చవనప్రాశ, ఉసిరి. తర్వాత ఈ యొక్క మెడిసిన్స్తో పాటు మన శరీరం ఎక్సర్సైజ్ చేయాలి. అంటే అతి ఉత్తమమైనటువంటి ఎక్సర్సైజ్ యోగాసనాలు. యోగాసనాలలో మనం ముఖ్యంగా పెల్విక్ రీజన్లో అంటే జెనిటల్ ఏరియాకు ఈ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ పెరిగే విధంగా మనం ఉండేటటువంటి ఆసనాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఏంటంటే బటర్ఫ్లై, తర్వాత పాశాసనం, తర్వాత మాలాసనం, తర్వాత మార్జలాసనం, తర్వాత మండూకాసనం, తర్వాత నిలబడి త్రికోణాసనం, పరివృత త్రికోణాసనం, పార్శ్వోత్తానాసనం, తర్వాత ఉత్కటాసనం, తర్వాత పడుకొని సుప్తబద్ధ కోణాసనం, తర్వాత ఉత్తానపాదాసనం, తర్వాత పవనముక్తాసనం. సో ఇలా భుజంగాసనం, శలభాసనం, ఉష్ట్రాసనం కూర్చొని ఇలా నేను చెప్పినటువంటి ఆసనాలని సాధన చేస్తూ ఆహార నియమాలు నేను చెప్పిన విధంగా ఆహార నియమాలు పాటిస్తూ నేను చెప్పినటువంటి ఆ మెడిసిన్స్ని మనం టానిక్స్ని రెగ్యులర్గా వాడినట్టయితే ఖచ్చితంగా 100% ఈ యొక్క Erectile dysfunction అంటే అంగస్తంభన సమస్య నుంచి బయటపడవచ్చు. ఇది ఎంతోమందికి నేను నేర్పించాను. వాళ్ళ సమస్యల నుంచి బయటపడి చక్కగా వాళ్ళ సంసార జీవితాన్ని సుఖంగా జీవిస్తున్నారు. సో మీకు ఏదన్నా అవసరమైన వాళ్ళు నాకు డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, నాకు కాల్ చేసి మీరు మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్తే నేను మీకు కావాల్సినటువంటి పరిష్కారాన్ని ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నమస్తే.